నా పేరు భానుప్రసాద్ అండి.
సార్ భానుప్రసాద్ గారు, మనకి ఈరోజు ఉచిత ఇసుక బాబు గారు ప్రారంభించారు, దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
గత ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా జీవనాధారాలు చేసేవాళ్ళు, ఏ తాపీ మేస్త్రీలు కానీ ముఠా కార్మికులు కానీ చాలా ఇబ్బంది పడ్డారు. అసలు వాళ్ళ జీవనోపాధి కూడా గమ్యం ఏమీ లేదు, చాలామంది చనిపోయారు కూడా పాపం. ఇప్పుడు ఈ ఉచిత పథకం కింద chandrababu naidu గారి హయాంలో ఇప్పుడు భవన కార్మికులు కానీ మళ్ళా మధ్యతరగతి వాళ్ళకి కానీ కట్టుకుంటానికి కొద్దిగా వీలుగా ఉంటుంది. ఎందుకంటే అప్పుడు లారీ ఇసుక కొండే యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు అలా అమ్మారు. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఉచితంగా వచ్చింది కాబట్టి కార్మి ఎవరైనా పనిచేసే వాళ్ళకి కానీ ఎవరైనా కట్టుకోవాలి అన్న వాళ్ళకు బాగు బాగుపడతారు.
సార్ అదేవిధంగా మనకి సూపర్ సిక్స్లో ప్రతి పథకం ఇప్పుడు అమలు అవుతుంది కదా సార్, దీని మీద మీ అభిప్రాయం ఏంటి? అదేవిధంగా వైఎస్ఆర్సీపీ వారు సూపర్ సిక్స్ అనేది ఒక అబద్ధం అని వాళ్ళు అంటున్నారు, దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఏమండి, ప్రతి వాళ్ళు ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం మీద బురద జల్లడం కామ కా అది కామన్. అది ఇప్పుడు వీళ్ళు చేయనివ్వండి, చేసిన తర్వాత మీరు వచ్చి దీని వల్ల తప్పులు ఉంటే అప్పుడు మీరు వచ్చి అడగండి. అసలు ఏమి చెప్ప ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది, అసలే ప్రభు గత ప్రభుత్వం అది మొత్తం అంధకారంలో ఉంది, ఏమీ లేదు, ఏది మన డెవలప్ డెవలప్మెంట్ లేదు డెవలప్మెంట్ లేదు. ఇప్పుడు వీళ్ళు వచ్చి చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ముందు ఇవ్వండి, ఛాన్స్ ఇవ్వండి. ఛాన్స్ ఇచ్చిన తర్వాత అప్పుడు మీరు బయటికి ఇది ఇచ్చేయండి. ఏం చేయకుండా వీళ్ళకి కానీ ఇదా ఇదో ఇప్పుడు ఇది చేయాలి కదా, వీళ్ళు చేయడానికి కదా ప్రయత్నిస్తున్నారు, దాన్ని మీరు welcome చెప్పండి, ఏదైనా ఉంటే సలహా ఇవ్వండి.
అవును. అలాగే మనకి త్వరలో ఉచిత బస్సు కూడా ప్రవేశపెట్టబోతున్నారు మహిళలకి, దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఉచిత బస్సు అంటే మంచిదేనండి, ఉచిత బస్సు చేయడం మంచిదే. అంటే ఏంటంటే కొంచెం లేని వాళ్ళకి పర్వాలేదు, ఉన్న వాళ్ళకంటే దానికి
ఇప్పుడున్న ప్రస్తుత బస్సులు కాకుండా ఎలక్ట్రిక్ బస్సులు విధానాన్ని తీసుకొస్తున్నారు, ఎలక్ట్రిక్ ఎలక్ట్రిక్ బస్సులు తీసుకొస్తున్నారు, దీని మీద మీ
చాలా మంచిది. కాలుష్యం చాలా వరకు నివారిస్తుంది. ముందు మెయిన్ అదే నివారిస్తుంది, మెయిన్ అది కాన్సెప్ట్.
కాలుష్యం బాగా నివారిస్తున్నారు
ఇప్పుడు ఇప్పుడున్న పొల్యూషను, నీరు పొల్యూషన్ అయిపోయింది, గాలి పొల్యూషన్ అయిపోయింది. దీనివల్ల ఏంటంటే పొల్యూషన్ తగ్గుతుంది,
సార్. బాబు గారి హయాంలో మనకు పోలవరం అండ్ అమరావతి రెండు కంప్లీట్ అవుతుంది అనుకుంటున్నారా మీరు?
అవుతుందండి, కంపల్సరీగా అవుతుంది. ఇదే బాబు గారు వచ్చే ఫైవ్ ఇయర్స్ ఉంటే మనది నెంబర్ వన్గా అవుద్ది.
సార్ మనకి రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, దీని మీద మీ అభిప్రాయం?
అవన్నీ కామెంట్స్ అండి, ఏమి ఏమీ లేదు. ఇప్పుడు ఇప్పుడు రెడ్ బుక్ రెడ్ బుక్ అంటే రెడ్ బుక్ అంటే ఏమి ఏముందండి, ఏముంది? మంచి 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 చెడు ఉంటాయి. మంచిది పోతుంది కానీ చెడు మార్గంలో ఎవరు వెళ్ళరుగా, అవును కదా.
అవును సార్. అదే సార్. సార్ అదేవిధంగా మనకి ఐదు సంవత్సరాల్లో మన జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఒక్కసారి కూడా కనిపించలేదు, కానీ ఇప్పుడు ఇప్పుడు శవం కనబడితే చాలు తక్ ప్రత్యక్షం అయిపోతున్నారు, దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
సార్, ఇంతకుముందు వాళ్ళ నాన్నగారు చనిపోయినప్పుడు అందరికి ఓదార్పు యాత్ర అని చెప్పి చే వాళ్ళు చనిపోయిన వాళ్ళ నాన్నగారు అంటే చాలా గ్రేట్, చెప్పవసరం లేదు. వాళ్ళ నాన్నగారు నూట ఎనిమిది వన్ నాట్ ఎయిట్ ఎన్ని చేశారు. వాళ్ళ నాన్నగారు వాళ్ళ నాన్నగారు చనిపోయారని చెప్పి చాలామంది ఓదా ఆయనే వెళ్ళి ఓదార్పు చే ఓదార్పు యాత్ర చేశారు. ఇప్పుడు ఓదార్పు యాత్ర చేయటం కాదండి, డెవలప్మెంట్ కావాలి, యువతకి ఉపాధి కావాలి, అవన్నీ కావాలి. ముందు దాని మీద కాన్సెప్ట్ అయితే మనకి ఎప్పుడూ ఉండేది, బా బాగు బాగుపడేది. ఇప్పుడు ఎందుకు ఇవన్నీ?
Thank thank you so much.